మూడుముళ్ల బంధం episode 458. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిత్య కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే ఒక్కసారిగా షాక్తో ఆ అని అరుస్తుంది. వెంటనే సంతోష్ నిత్య నోరుని తన చేతితో మూస్తూ, ఓయ్, నా రూంలోకి వచ్చి ఎందుకిలా అరుస్తున్నావు? నీ అరుపులు ఎవరైనా విన్నారంటే నేను నిన్ను ఏదో చేస్తున్నానేమోనని అనుకుంటారు అని కంగారుగా అంటుంటే నిత్య తన నోటిపైన ఉన్న సంతోష్ చేతిని విసిరేసి నువ్వేంటిక్కడ అని కోపంగా అంటుంది. సంతోష్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిత్య వైపు కోపంగా చూస్తూ, ఆ మాట నేను అడగాలి, నువ్వేంటి నా రూంలో అని అంటాడు. అబ్బా, ఇది ఈ కరెంట్ పోల్ రూమా? ఛ, ఉదయమే లేచి ఎవడి ముఖం చూశానో. నిజంగా అక్కడ అతని దగ్గర నుండి తప్పించుకున్నాను అంటే మళ్ళీ వచ్చి వీడి దగ్గర ఇరుక్కుపోయాను అని నిత్య మనసులో అనుకుంటూ, నేనేమీ నీ రూమ్ అనుకుని రాలేదు, ఏదో బై మిస్టేక్ వచ్చేసాను అని అంటుంటే, అవునా, తెల్లవారుజామున అది కూడా ఒక అందమైన అమ్మాయి బై మిస్టేక్ ఒక అబ్బాయి రూంలోకి వచ్చిందా అని నవ్వుతూ అంటుంటే నిత్య కోపంగా సంతోష్ వైపు చూస్తుంది. చూసింది చాలే కాని ఇప్పుడు నిజం చెప్పు, నీ రూమ్ కింద కదా, ఎందుకు పైకి వచ్చావు అని అడుగుతాడు సంతోష్. నా కర్మకాలి నీ చేత మాటలు అనిపించుకుందామని పైకి వచ్చాను అని మనసులో అనుకుంటూ, అదంతా నీకు అనవసరం అని అనగానే సంతోష్ నిత్య వైపు కోపంగా చూస్తూ రెండడుగులు ముందుకు వేసి వెంటనే డోర్ పైన ఉన్న బోల్ట్ పెట్టేస్తాడు. సంతోష్ చేసిన పనికి నిత్య షాక్గా సంతోష్ వైపు చూస్తుంది. సంతోష్ నవ్వుతూ, ఇప్పుడు నాకు అనవసరం కదా, నువ్వు చక్కగా ఆ బోల్ట్ తీసి బయటికి వెళ్ళు అని అంటాడు. నిత్య ఒకసారి బోల్ట్ వైపు చూస్తుంటే అది చాలా పైకి ఉండడం చూసి కోపంగా సంతోష్ వైపు చూస్తూ, అది నాకు అందదు అని అంటుంది. అందుకే కదా నేను నిన్ను పొట్టి అని పిలిచింది అని అంటుంటే, వాట్, నేను పొట్టినా అని. అవునులే, నీలాంటి వాళ్ళు కరెంటు స్తంభంలాగా ఎదిగితే నాలాంటి వాళ్ళు పొట్టివాళ్లాగానే కనిపిస్తారు. అయినా అదంతా నాకు అనవసరం, ముందు లాక్ ఓపెన్ చేయి అని కోపంగా అంటుంటే, చెప్పాను కదా కావాలంటే ఓపెన్ చేసుకో, లేకపోతే అని అంటుంటే, లేకపోతే ఏంటి అని నిత్య అనగానే, నీకు లాక్ ఓపెన్ చేయాలంటే నువ్వు నేను చెప్పిన పని చెయ్యాలి అని అనగానే నిత్య భయంగా సంతోష్ వైపు చూస్తూ ఏం పని అని కంగారుగా అంటుంది.
సంతోష్ నిత్య దగ్గరికి వెళ్ళగానే నిత్య తన చేతులను సంతోష్ హార్ట్ దగ్గర పెట్టి దూరంగా ఉండు, దగ్గరికి రాకు అని అంటుంటే సంతోష్ అలాగే ముందుకు వంగి నిత్య చెవి దగ్గర, ఈరోజు నువ్వు నాతో పాటు సంగీత్లో డాన్స్ చేయాలి అని అంటాడు. వెంటనే నిత్య సంతోష్ని దూరంగా తోసేసి, వాట్, నేను నీతో డాన్స్ చేయాలా, అది జరగని పని అని అనగానే, అయితే నేను కూడా లాక్ ఓపెన్ చేయను, నీ కర్మ, ఇక్కడే ఉండు అని అనుకుంటూ సంతోష్ వెళ్ళి చైర్లో క్రాస్ లెగ్స్ వేసుకుని సూటిగా నిత్యాన్ని చూస్తూ ఉంటాడు. వేస్ట్ ఫెలో టైం చూసి ఆడుకుంటున్నాడు, నాకు కూడా ఏదో ఒక రోజు టైం వస్తుంది చూడు, అప్పుడు నీ పని చెప్తాను అని మనసులో అనుకుంటూ లాక్ ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేస్తుంది. నిత్య చేసే ట్రయల్స్కి సంతోష్ తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా నిత్య ట్రయల్స్ అన్ని వేసిన తర్వాత లాక్ తీయడం తన వల్ల కాకపోయేసరికి నీరసంగా ఫేస్ పెట్టి సంతోష్ వైపు చూసి, నీతో డాన్సే కదా చేయాలి, చేస్తాను, చేయక తప్పుతుందా అని అంటూ, ఇప్పుడు ఒప్పుకున్నాను కదా, ఇంకా లాక్ ఓపెన్ చేయి అని సీరియస్గా అంటుంది. సంతోష్ లేచి లాక్ ఓపెన్ చేయగానే నిత్య బయటికి వెళ్ళబోతుండగా సంతోష్ నిత్య చేతిని పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుంటాడు. నిత్య కోపంగా సంతోష్ వైపు చూసేసరికి, మాట తప్పవంటే ఈసారి నిజంగానే రూమ్లో లాక్ చేసేస్తాను, జాగ్రత్త. అయినా ఇంత మైండ్లెస్గా ఎలా పుట్టావు? అక్కడ అన్ని చైర్స్ ఉన్నాయి కదా, ఒక చైర్ తెచ్చుకుని దానిపైకి ఎక్కి లాక్ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది కదా అని సంతోష్ నవ్వుతూ అంటుంటే నిత్య అవును కదా, ఆ ఐడియా నాకు రాలేదేంటి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నీలాంటి బుర్రలేని వాళ్ళకి అలాంటి ఐడియాలు రావు, ఇంకా నువ్వు వెళ్ళు అని సంతోష్ నవ్వుతూ అంటుంటే, నీ పని ఇప్పుడు కాదు, డాన్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు చెప్తాను అని నిత్య కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్తున్న నిత్య వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ, వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్, ఎలాగైతేనే నాకు డాన్స్ పార్ట్నర్ దొరికింది అని సంతోష్ మనసులో అనుకుంటాడు. నిత్య కోపంగా తన రూమ్కి వెళ్ళగానే తన్వి బెడ్పై నుండి లేచి కూర్చుని, ఏమైంది, ఎక్కడికి వెళ్ళావు, నిన్ను చాలాసేపటి నుండి వెతుకుతున్నాను అని అంటుంటే, ఎక్కడికి వెళ్ళాను, నా మొగుడు దగ్గరికి వెళ్ళాను అని నిత్య కోపంగా అంటుంటే, వాట్, నీకు పెళ్ళెప్పుడయింది అని ఆశ్చర్యంగా అంటుంది తన్వి. తన్వి అడిగిన ప్రశ్నకి నిత్యాలో ఒక్కసారిగా కోపం రైజ్ అవ్వగానే తన్వి తలపై చిన్నగా తన చేతితో కొడుతూ, నీ ముఖం, నేనేదో సరదాగా అంటే అదే నిజమని నమ్మేస్తావా, ఎలా పుట్టావే తల్లి అని నిత్య అంటుంటే, ఏమో నాకేం తెలుసు, నువ్వు చెప్పిన మాట అలాగే ఉంది, ఇంతకీ ఎవరు మా అన్నయ్య అని నవ్వుతూ అంటుంది తన్వి.
తమరు నోరు మూసుకుంటే నేను పడుకుంటాను, అనవసరంగా పొద్దున్నే లేచి వేస్ట్ ఫెలో ఫేస్ చూశాను అని కోపంగా బ్లాంకెట్ తలపై నుండి కప్పుకొని పడుకుంటుంది నిత్య. దీనికేదో పిచ్చి పట్టినట్టుంది, ఏదేదో మాట్లాడుతుంది అని తన్వి కూడా నవ్వుతూ నిత్య పక్కనే పడుకుంటుంది. వైష్ణవి ఫ్రెష్ అయిన తర్వాత జిమ్ రూమ్ దగ్గరికి వెళ్ళగానే విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా వర్కౌట్స్ చేస్తూ ఉండడం చూసి వైష్ణవి చిన్నగా స్మైల్ ఇస్తూ గుడ్ మార్నింగ్ విరాజ్ అని నవ్వుతూ పలకరిస్తుంది. విరాజ్ కూడా వైష్ణవి వైపు చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ వైషు అని అనగానే వైష్ణవి ఇద్దరికి జ్యూస్ గ్లాసెస్ ఇచ్చి, విరాజ్ ఈ రోజు నేను విక్కీ డాన్స్ చేయబోతున్నాము తెలుసా అని అనగానే జ్యూస్ తాగుతున్న విక్రమ్కి ఒక్కసారిగా పొలమారుతుంది. వైష్ణవి విక్రమ్ తలపై చిన్నగా కొడుతూ నెమ్మదిగా తాగు విక్కీ అని అంటుంటే, ఇంత వైల్డ్ డెసిషన్ నువ్వెప్పుడు తీసుకున్నావు అని ఆశ్చర్యంగా అంటాడు విక్రమ్. వాటని వైష్ణవి ఒక్కసారిగా అరవగానే, అదే అదే నాతో డాన్స్ చేయాలని నువ్వు ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు కదా అని విక్రమ్ అంటుంటే, అయితే నిత్యతో డాన్స్ చేస్తావా నాతో కాకుండా అని కోపంగా అంటుంది వైష్ణవి. నేను అలా అని ఎప్పుడన్నాను వైషు అని అర్థం కాక అడుగుతుంటే, నాకు తెలీదు, ఈరోజు నువ్వు నాతో కలిసి డాన్స్ చేస్తున్నావు అంతే అని వైష్ణవి అనగానే, తప్పకుండా చేస్తాను అని విక్రమ్ ఒప్పుకోక తప్పదు. విరాజ్ నవ్వుతూ జ్యూస్ తాగుతూ ఉంటే వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూసి నువ్వేంటి నవ్వుతున్నావు అని అడగగానే, నీకు డాన్స్ వచ్చా అని అంటాడు విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ. ఓయ్, నాకు డాన్స్ రాదని నీకెవరు చెప్పారు అని వైష్ణవి చిరుకోపంగా అంటుంటే, ఏమో నీకు డాన్స్ వచ్చినట్టు నాకెప్పుడు అనిపించలేదు, డాన్స్ ఏమన్నా నేర్చుకున్నావా అని విరాజ్ అడుగుతుంటే, నేను చదివే రోజుల్లో కొంచెం నేర్చుకున్నానులే, అయినా నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా బయట డాన్స్ చేయలేదు, అందుకే నాకు డాన్స్ వచ్చిన విషయం నీకు తెలియదు అని వైష్ణవి కొంచెం గొప్పగా మాట్లాడుతుంటే విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ విక్రమ్ వైపు చూసి ఇంక నిన్ను ఆ దేవుడే కాపాడాలి అని అనగానే విక్రమ్ పాపం అమాయకంగా విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ అన్న మాటకి వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూసి తన చేతిలో ఉన్న ట్రైని పక్కన పెట్టేసి నిన్ను అని విరాజ్ వైపుకి వెళ్తుంటే విరాజ్ వైష్ణవి నుండి తప్పించుకుని అటు ఇటు పరిగెడుతూ వైష్ణవి వైపు చూసి నవ్వుతూ, నేను నిజం చెబితే ఎందుకు రాక్షసి నీకంతా కోపం వచ్చింది? నేనేమి అబద్ధం చెప్పలేదు కదా, నీతో డాన్స్ చేస్తే పాపం విక్రమ్ ఏమైపోతాడో ఏంటో అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, నువ్వు అక్కడే ఆగు, నీ పని చెప్తాను, అంటే నా డాన్స్ని అనుమానిస్తున్నావా నువ్వు అని కోపంగా అంటూ విరాజ్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది వైష్ణవి.
విక్రమాదిత్య విరాజ్ వైపు చూస్తూ ఆలోచనలో పడతాడు. విరాజ్ వైష్ణవికి దొరకకుండా మొత్తం జిమ్ రూమ్ అంతా తెప్పిస్తూ ఉంటాడు. ఇంకా కొంచెం సమయం తర్వాత ఇద్దరికి ఆయాసం వచ్చి ఒక చోట ఆగగానే విరాజ్ నవ్వుతూ వైష్ణవి వైపు చూసి, thank you Vaishu, నేను బయటికి వెళ్ళి జాగింగ్ అండ్ రన్నింగ్ చేద్దామని అనుకున్నాను. నీ దయ వల్ల బయటికి వెళ్లకుండానే నా వర్కౌట్ కంప్లీట్ అయిపోయింది అని విరాజ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవి యూ అని కోపంగా విరాజ్ని పట్టుకుని పక్కనే ఉన్న సోఫాలోకి తోసేసి విరాజ్ని కొడుతూ ఉంటుంది. ఒసే దయ్యం, నిజంగా దెబ్బలు గట్టిగా తగులుతున్నాయి, కొంచెం చూసి కొట్టు అని విరాజ్ అంటుంటే వైష్ణవి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ మూత తీసి ఒక్కసారిగా విరాజ్ తలపై నుండి వాటర్ని పోసేస్తుంది. విరాజ్ నవ్వుతూ, thank you Vaishu, ఇప్పుడే స్నానం చేద్దామని అనుకున్నాను, అలాగే హెడ్ బాత్ చేద్దామని అనుకున్నాను, ఆ కష్టం తప్పించావు అని అంటుంటే వైష్ణవి ఇంకా కోపంగా విరాజ్ షోల్డర్పై కొడుతూ నిన్ను అని అంటూ ఇంకా ఆయాసంగా సోఫాలో కూర్చుని ఉంటుంది. విరాజ్ నవ్వుతూ వైష్ణవి పక్కన కూర్చుని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందిస్తాడు. వైష్ణవి నవ్వుతూ వాటర్ బాటిల్ తీసుకుని బాటిల్ ఖాళీ చేసి విరాజ్ షోల్డర్పై పడుకుని thank you విరాజ్ అని అంటుంది. విరాజ్ అర్థం కాక వైష్ణవి వైపు చూస్తుంటే, నిన్న నైట్ నువ్వు నాతో సరిగ్గా మాట్లాడలేదు కదా, అందుకే మొన్నటిలాగా నన్ను దూరం పెడుతున్నావేమోనని భయం వేసింది. కానీ ఈరోజు నేను నిన్ను ఒకప్పటి విరాజ్లాగా చూశాను, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనగానే విరాజ్ నవ్వుతూ వైష్ణవి భుజం చుట్టూ చేతులు వేసి, చెప్పాను కదా వైషు, నీ పైన నాకు ఎటువంటి కోపం లేదు, you are my best friend అని అంటూ ఇంకా నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి విక్రమ్కి బాయ్ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. విక్రమ్ వెళ్తున్న విరాజ్ వైపు చూసి, వైషుకే కాదు నాకు కూడా నిన్న నీ బిహేవియర్ చూసి కొంచెం భయం వేసింది. ఎందుకంటే నువ్వు వైష్ణవిని దూరం పెడితే తను ఆ బాధని భరించలేదు, తను బాధపడితే నేను అస్సలు చూడలేను. అందుకే వసుధార నీ జీవితంలోకి రావడం వలన తనని దూరం పెడతావేమో అని అనుకున్నాను. కానీ ఈరోజు నిన్ను చూసిన తర్వాత నాకు అర్థమైంది, వసుధార నీ లైఫ్లోకి వచ్చినా కూడా వైష్ణవిని ఒక బెస్ట్ ఫ్రెండ్గా అనుకుంటున్నావని అని అనుకుంటుండగా వైష్ణవి వచ్చి వెనుక నుండి విక్రమ్ని హక్ చేసుకుని I'm so happy Vicky అని నవ్వుతూ అంటుంటే విక్రమ్ నవ్వుతూ వైష్ణవిని దూరం జరిపి, ఆ రాక్షసి నా బాడీ అంతా స్వెట్ ఉంది, నువ్వు ఆల్రెడీ ఫ్రెష్ అయ్యావు, నేను ఫ్రెష్ అయిన తర్వాత ఎంతసేపు కావాలంటే అంతసేపు హగ్ చేసుకో అని చిన్నగా నవ్వుతూ అంటుంటే వైషు నిన్ను అని విక్రమ్ షోల్డర్పై కొడుతూ పద అని విక్రమ్ చేతిని పట్టుకుని రూమ్ లోపలికి తీసుకుని వెళ్తుంది. విరాజ్ తన రూమ్లోకి వెళ్ళినా కూడా తను వెళ్ళేటప్పుడు వసుధార ఏం పొజిషన్లో అయితే పడుకుందో ఇప్పుడు కూడా అలాగే పడుకుని ఉండడం చూసి చిన్నగా నవ్వుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మళ్ళీ వసు పక్కన చేరి నెమ్మదిగా తనకి వసుధారకి కలిపి బ్లాంకెట్ కప్పి వసుని మళ్ళీ తన గుండెలపైకి తెచ్చుకుని అలాగే కళ్ళు మూసుకుంటాడు విరాజ్. కొన్ని క్షణాల్లోనే తనకి ఇష్టమైన తన ప్రియసఖి సన్నిధిలో నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు విరాజ్. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమో విరాజ్కి మెలకువ వచ్చి తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతాడు. తన కళ్ళకి ఎదురుగా వసుధార రెడ్ కలర్ శారీలో ఒక పక్కకి వంగి తన హెయిర్ మొత్తం టవల్తో తుడుచుకుంటూ ఉండగా వసు నడుము నెలవంకలాగా ఒక పక్కకి వంగి వసు నడుముపై పడిన మడత స్పష్టంగా కనిపిస్తుంటే విరాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి బెడ్పై నుండి లేచి కూర్చుని వసు వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోతాడు. వసు పాప విరాజ్ని ఆడుకోవడం స్టార్ట్ చేసింది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్స్ చేస్తేనే నేను ఎపిసోడ్ అనేది త్వరగా ఇస్తాను.